హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరి ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే నేను పాలకూర పప్పు తయారు చేయబోతున్నానండి. మరి నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను రండి. ఓకే, మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా పాలకూర పప్పుకు కావాల్సిన పదార్థాలండి. పాలకూర నేను ఒక 4 కట్టలు తీసుకున్నాను. ఈ విధంగా ఫ్రెష్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి 2 ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారానికి తగినంత పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే చింతపండు, కొత్తిమీర, కందిపప్పు ఈ కప్పు తీసుకున్నాను నేను. అలాగే ఉప్పు, నూనె, పసుపు, తగినన్ని నీళ్లు. ఇప్పుడు ఈ పప్పును నీట్గా కడుక్కొని కుక్కర్లో వేసేసుకుందామండి. ఒక కప్పు పప్పు తీసుకున్నాను కదా, ఇది శుభ్రంగా కడుక్కోండి. పప్పు ఒక 2 సార్లు నీట్గా కడుక్కోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయలు అన్ని నీట్గా కట్ చేసుకొని కడుక్కొని పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. ఉల్లిగడ్డలు కూడా వేసేది. ఈ పెద్ద సైజు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు మాత్రమే వేసుకోవాలి, ఈ చిన్నవి తాలింపులోకి అవి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే నూనె వేసుకోండి. వాటర్ పోసేసుకోండి, మునిగేంత వరకు వాటర్ పోసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకుందాము. దీనిపైన మూత మూసేసుకోండి. మూసేసుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి.
ఓకే, 2 విజిల్స్ వచ్చాయి కదా. ఇప్పుడు ఈ కుక్కర్ సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి చిన్న గిన్నె పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోండి. కొంచెం బాగానే వేసుకోండి ఆయిల్. ఒక 4 స్పూన్లు వేసేసుకోండి. తాలింపు గింజలు వేసుకోండి. పెసరపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. కొంచెం వేగినాక ఈ ఉల్లిగడ్డ వేసేసుకోండి. ఓకే, వేసుకోండి. మొత్తం వేసేసుకోండి. అలాగే ఈ కొత్తిమీర, కరివేపాకు కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకోండి ఇందులోనే. కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ పాలకూర నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. ఇది మొత్తం వేసేసుకోండి. మగ్గిపోతుంది, వేసేసుకోండి. ఒకసారి ఇలా కొంచెం కలిపినట్టు అనుకోండి. ఇప్పుడు దానిపైన మూత మూసేసుకుందాం. మూత మూసేసుకోండి. ఇది మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. అంతలోపు మనం గాలి పోయిందో లేదో చూసుకుందాము. మొత్తం గాలిపోయింది. చూస్తున్నారు కదా, పప్పు ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకోండి. చూసి వేసుకోండి ఉప్పు, ఎందుకంటే పాలకూరలో ఉప్పు ఆల్రెడీ ఉంటుంది కదా, చూసి వేసుకొని రుబ్బండి. ఇప్పుడు దీంతో రుబ్బుకుందామండి. పచ్చిమిరపకాయలు మెత్తగా మెదిగేంత వరకు రుబ్బుకోండి. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇంకా ఇంతే వరకు రుబ్బుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకోండి, చాలు. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకోండి.
ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, మగ్గిపోయింది. మనం ఈ విధంగా చేసుకుంటేనే పాలకూర ఎంతో రుచిగా ఉంటుందండి. అన్ని కలిపి వేస్తారు కదా, పప్పులోనే అన్ని కలిపి వేసి ఉడికించుకుంటారు కదా, అంత టేస్ట్ ఉండదు. కొంచెం పసరు వాసన వచ్చినట్టు అనపడుతుంది. ఈ విధంగా ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకాసేపు ఉడికించుకుందాం. చూసుకోండి ఒకసారి, ఇది బాగా ఉడికిపోయిందో లేదో. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో పప్పు వేసుకుందాం. రుబ్బి పెట్టుకున్నాం కదా, ఈ పప్పు వేసేసుకోండి. మొత్తం వేసేసుకోండి, కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు పులుపు అందులో వేసుకోండి. ఈ చింతపండు మొత్తం తీసేసుకోవాలండి, పులుపు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ ఉంది కదా, ఇందులో ఆల్రెడీ పప్పు ఉంది కదా, ఇందులోనే చింతపండు రెక్కలు ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇదంతా నీట్గా కడుక్కొని అందులో పోసుకోండి. పోసుకున్నాక ఒకసారి కలిపేసుకోండి. ఒక 2 మినిట్స్ వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి. ఇంకా చూసారు కదా, ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా?
సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్ అండి. చూశారు కదా ఫ్రెండ్స్, నేను పాలకూర పప్పు ఏ విధంగా తయారు చేశానో. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా తయారు చేసుకొని తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మరి ట్రై చేసి తిని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. బాయ్.